చెప్తాం చెప్తాం. రాజోలి మండలము, రాజోలి గ్రామంలోని మనం ఇక్కడ బ్రిడ్జి దగ్గర ఉన్నాము. రాజోలికి అతి సమీపంలోనే ఉంటుంది ఇది. ఈ బ్రిడ్జిని, ఈ రోడ్డు, ఈ రహదారి ఖాళీ రాజోలికి సంబంధించిన, రాజోలి మండలానికి, రాజోలి గ్రామానికి సంబంధించిందే కాదు, అటు ఆంధ్ర ఇటు తెలంగాణకు సంబంధించిన రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఒక రహదారి ఇది. ఈ రహదారిలో వందల వేల వెహికల్స్ ఒక రోజు తిరుగుతుంటాయి. ఇటువంటి రహదారి దాదాపు మొక్కల్లో గుంత పడింది. ఇది కేవలం ఇసుక టిప్పర్లు మరియు సిక్స్ వేకి సంబంధించిన హెవీ లోడ్ వెహికల్స్ తిరగడం వల్లే, సిక్స్ వేకి తిరిగే హెవీ లోడ్ వెహికల్స్ ఒక్కొక్కటి దాదాపు 35 నుండి 40 టన్నుల బరువుతో తిరగడం వల్ల ఈ గుంత ఏర్పడింది. ఈ గుంత వల్ల పెద్ద ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇక్కడ మనకు ఆర్టీసీ బస్సులు మరియు స్కూల్ బస్సులు ఇదే రూట్లో, ఇదే రహదారిలోనే తిరుగుతుంటాయి. ఈ దారిలో పొరపాటున అట్నుంటి ఒక వెహికల్ వచ్చిందంటే ఇట్నుంటి ఒక వెహికల్ పాస్ కావడానికి అసలు మనకి వీలే లేదు. అటువంటి ఆ సమయంలో బై మిస్టేక్ ఏదైనా వెహికల్ కానీ అటు తిరిగి పడిందంటే, బస్సు కానీ లేదంటే ఏదైనా స్కూల్ బస్సు కానీ ఆర్టీసీ బస్సు కానీ తిరిగి పడిందంటే పెద్ద ప్రమాదం పొంచి ఉన్నందువల్ల ఇటువంటి ఈ గుంతను తక్షణమే మరమ్మతులు చేయించి దీనిపై హెవీ వెహికల్స్ తిరగకుండా దానికి సంబంధిత అధికారులు తక్షణమే చర్య తీసుకోగలరని తమరితో మనవి చేస్తున్నాను.